మీరు రోజంతా కష్టపడి అలసిపోయారా? స్నానం చేసే నీళ్ళకి కొద్దిగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ప్రత్యేకమైన ఉప్పు కలిపితే మీ అలసట మట్టు మాయం అవుతుంది. మరి ఈ స్నానం మీ ఒత్తిడిని ఎలా తగ్గిస్తుంది? ఆయుర్వేదం స్నానం శ్రమహరణం శ్రేష్టం ఉంటుంది కదా, దాని వెనక రహస్యం ఏమిటి? తరచుగా వేధించే నిద్రలేమి సమస్యతో మీరు బాధపడుతున్నారా? రాత్రి పడుకునే ముందు ఈ ప్రత్యేకమైన స్నానం చేస్తే మీకు గాఢ నిద్ర పడుతుందంటే మీరు నమ్ముతారా? అసలు ఈ ఉప్పులో ఇలాంటి అద్భుత శక్తులు ఎందుకు దాగున్నాయి? మీ చర్మం పైన పేరుకుపోయినటువంటి మురికి కానీ మలినాలు కానీ ఇవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయా? కేవలం ఈ ప్రత్యేకమైనటువంటి సాల్ట్ తోటి మీరు స్నానం చేస్తే చర్మ సమస్యలు, ఎలర్జీలు దూరం అవుతాయి. ఇది మీకు తెలుసా? శరీరంలో తయారయ్యే వాపులు కానీ నొప్పులు కానీ వీటితో మీరు బాధపడుతుంటే ఈ స్నానం తాలూకు ఉప్పులో ఉండేటువంటి మెగ్నీషియం మీకు రిలీఫ్నిస్తుంది. ఇది మీకు తెలుసా? ఇది నొప్పిని ఎలా తగ్గిస్తుంది? పాదాల తాలూకు ఇన్ఫెక్షన్ మిమ్మల్ని వేధిస్తూ ఉంటే గోరువెచ్చని నీళ్ళలో ఈ ఉప్పు కలిపి పాదాలు నానబెడితే అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. మరి ఇది నిజంగా ఎంతవరకు పనిచేస్తుంది? ఈ కీలకమైనటువంటి అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ మొత్తం విషయాల్ని మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం. దాన్ని ఆ లింక్ని కింద ఇస్తున్నాను. దీన్ని మీరు క్లిక్ చేయడం ద్వారా ఈ మొత్తం సమాచారాన్ని మీరు చూడొచ్చు.